Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ యమునంపేట్ పరిధి శ్రీ రంగనాథ స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి శనివారము పల్లకి సేవ, కళ్యాణము అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు అన్నదాన ప్రభు కట్కం నవీన్ కుమార్, కట్కం రామస్వామి, భాగ్యలక్ష్మి కుటుంబ సభ్యులు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా కుటుంబంలో ఉన్న నా కుమారుని కళ్యాణం త్వరగా జరగాలని ఆ దేవుని సన్నిధిలో వేడుకున్నామని, అందుకే దేవుని కళ్యాణం జరిపించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని భాగ్యలక్ష్మి అన్నారు. ఆలయ ప్రాంగణం అంతా గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ EO Bhagyalakshmi, Pocharam municipal commissioner Vemanareddy, Pocharam municipal chairman Boyapalli Kondalareddy, Srisailam మాజీ ఉప సర్పంచ్ రవి, ఆలయ పూజారి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భాగ్యలక్ష్మి గారు, కటకం నవీన్ కుమార్ గారు, రాంపల్లి నివాసి. వారికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ఎవరైనా అన్నదానంలో పాల్గొనాలనుకుంటే టికెట్ కౌంటర్ దగ్గర సంప్రదించవచ్చును. అలాగే ఆలయానికి ధన రూపేణా, వస్తు రూపేణా మీరు మీకు తోచినంత సహాయం చేయగలసిందిగా కోరుతున్నాము. టికెట్ కౌంటర్ దగ్గర మీకు తగు రసీదు ఇస్తున్నారు. అది తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందగలని కోరుకుంటున్నాము. అలాగే మన ఆలయంలో నిత్యార్చన పథకం ఉంది. ఒకరోజు అర్చన చేయించుకుంటే 20 రూపాయలు, అలా నెల రోజులు చేయించుకుంటే కేవలం 100 రూపాయలు తీసుకొని ప్రథమ అర్చన చేయించడం జరుగుతుంది. టికెట్ కౌంటర్ దగ్గర తగు రసీదు ఇస్తారు. ఈ
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్ననలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్, బాలాజీనగర్. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
Govinda ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద. నేను నా కొడుకు కళ్యాణం కోసం ఇదంతా చేశాను స్వామి. నా కోరిక నెరవేరింది. అన్నదానం జరిపిస్తున్నాను. ఎప్పుడు ఇలాగే చేయాలని అందరు కోరుకుంటున్నా. అందరి కోరికలు తీర్చాలి స్వామి ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద గోవింద.
ఇలా అండి, ప్రతి ప్రతి శనివారం పల్లకి సేవ అన్నదానం జరిపిస్తున్నారు. సో మేము కూడా మా కోరికలు తీరాలని ఈ ఈ ఈ శనివారం మేము అన్నదానం చేపిస్తున్నాము. మా కోరికలు అంటే మేము మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. సో ఎవరైనా ఇట్లా అన్నదానం చేయడం వల్ల పుణ్యం కూడా వస్తుంది. సో మంచి జరగాలని, అందరికీ మంచి జరగాలి అని ఈ అన్నదానం చేపిస్తున్నాము.
మాస కళ్యాణం చేపించామండి.
నా పేరు కటకం నవీన్ కుమార్. మా నాన్నగారు కటకం రామస్వామి, కటకం భాగ్యలక్ష్మి. మేము అన్నదానం చేపిస్తున్నాం.
మన ఆలయంలో ప్రతి శనివారము పల్లకి సేవ చేయడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో మన పల్లకి సేవ కోసం అధిక సంఖ్యలో వచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వీరు శ్రీనివాస్ గారు, కటకం నవీన్ గారు వారి కళ్యాణం కోసమని మాస కళ్యాణం చేసుకొని అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది.
నవీన్.
భక్తులు ఎవరైనా తమ కోరికలు నెరవేరాలంటే స్వామివారి మాస కళ్యాణంలో పాల్గొని స్వామివారి పల్లకి సేవ కూడా పాల్గొనొచ్చు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.